నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీ ఈటెల రాజేందర్ చేపడుతున్న అభివృద్ధి పనులపై తప్పుడు ప్రచారం జరుగుతోందని బీజేపీ అల్వాల్ సర్కిల్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికైన నాటి నుంచి రైల్వే గేట్ల సమస్యలు, తాగునీటి కొరత, సీసీ రోడ్లు, పార్కుల అభివృద్ధి వంటి అంశాలపై ఎంపీ ఈటెల రాజేందర్ నిరంతరంగా కృషి చేస్తున్నారని తెలిపారు. అయినప్పటికీ కౌన్సిల్ సమావేశాల్లో ఇతర పార్టీల నేతలు ఈ పనులను తమవిగా చెప్పుకోవడం ప్రజలను తప్పుదోవ పట్టించడమేనని మండిపడ్డారు.
అనా ఈరోజు ముఖ్య ఉద్దేశము భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు చేసిన పనుల గురించి. మేము ఇక్కడ సీనియర్ లీడర్లు అందరు ఉన్నారు. మాధవ్ అన్న ఉన్నాడు, వెంకటన్న ఉన్నాడు, కృష్ణన్న ఉన్నారు, మల్లికార్జున్ డివిజన్ ప్రెసిడెంట్స్ అందరూ, సీనియర్ లీడర్స్ అందరు కూడా ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. స్పెషల్గా ఈ ఉద్దేశం ఏంటంటే మా ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్ట్ అయినాక ఆయన చేసిన పనులన్నింటిలను హైజాక్ చేసి వేరే పార్టీ వాళ్ళు మేం చేసినామని వాళ్ళ వాళ్ళ కౌన్సిల్లో కూడా ప్రకటించుకునడం, దాని గురించే మేమందరం స్పందించాల్సి వచ్చింది. కొన్ని విషయాలు ఏంటంటే స్థానికంగా ఈటల రాజేందర్ గారు four six two thousand twenty four అంటే జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలక్ట్ అయ్యారు ఎంపీగా. ఎంపీగా ఎలక్ట్ కాగానే విత్ ఇన్ టూ మంత్స్లోనే ఇన్స్పెక్షన్ పెట్టారు. ఎక్కడి నుంచి అంటే మేడ్చల్ నుంచి మల్కాజ్గిరి దాకా, మళ్ళా ఇక్కడ సనత్ నగర్ నుంచి సఫిల్గూడ దాకా రెండు రైల్వే గేట్స్ కానీ ఆర్యూబీస్ కానీ అన్ని డివిజన్, హైదరాబాద్ డివిజన్, సికింద్రాబాద్ డివిజన్ అందరు ఆర్జీఎంలతోని అందరితో కలిసి ఇది ఇన్స్పెక్షన్ పెట్టి స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసినాక కొన్ని ఆర్యూబీ శాంక్షన్ అయిపోయినాయి, కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి. అవి ఏమేమి శాంక్షన్ అయినాయి, ఏవేవైతే ప్రాసెస్లు ఉన్నాయో కొన్ని చెప్తాను నేను. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. డెవలప్మెంట్కి మేము కూడా అందరం ఎంకరేజ్మెంట్ గానే ఉన్నాం. కానీ ఆయన ఏంటంటే అన్ని చేసినాయి కూడా ఆయన లెటర్స్ ఇచ్చి తర్వాత ఇప్పుడు మనం పోయి ఇన్స్పెక్షన్ చేసి అన్ని ప్రాసెస్ పెట్టి చేసి వచ్చాము. దానికి ఆయన లెటర్ పెట్టినారని ఆయన ఆయన ఉద్దేశంగా చెప్తున్నాడు. ఆయన డెవలప్మెంట్కి ఎంకరేజ్ చేస్తే పర్లేదు, కానీ ఆయన క్లెయిమ్ చేసుకునడం అనేది కౌన్సిల్లో కూడా నేను ఇన్ని క్రోర్స్ పెట్టి ఈ ఆర్యూబీస్ తెచ్చినాను, ఇన్ని క్రోర్స్ పెట్టి నేను ఇది చేశాను, మేమేం దాని గురించి ఏంటంటే మొత్తం ఈటల రాజేందర్ గారు దేని దేని గురించి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఏమేం చేసిరో ప్రతి పాయింట్ టు పాయింట్ మొత్తం లిస్ట్ మీకు కూడా ఇస్తాము. దీనికి ఎన్ని శాంక్షన్ అయినాయి, ఎన్ని ప్రాసెస్లు ఉన్నాయి, ఎన్ని ఇంకా విత్ ఇన్ ఒక ఆర్యూబీ అయితే ఇక్కడ జనప్రియ దగ్గర అయితే ఇప్పుడు ఫస్ట్
మన గౌరవ ఎమ్మెల్యే గారు మర్రి రాజశేఖర రెడ్డి గారు జిహెచ్ఎంసీ కౌన్సిల్లో మల్కాజ్గిరి నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలు నేనే శాంక్షన్ చేయించినా, నేనే చేయించినా, మా కార్పొరేటర్లు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మన జనప్రియ ఏదైతే మన బ్రిడ్జ్ ఉన్నదో అక్కడ కూడా పెద్ద పెద్ద బ్యానర్లు పెడతా ఉన్నారు. మరి ఇంకో దగ్గర లయోలా కాలేజ్ అక్కడ పెడతా ఉన్నారు, ఎంఈఎస్ కాలనీ ఇక్కడ ఇంకో దగ్గర పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. టూ థౌజండ్ నైన్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఏర్పడింది. అప్పుడు సర్వే సత్యనారాయణ గారు ఎంపీ గారు ఎంపీగా ఉన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్ లో మల్లారెడ్డి గారు ఆ ఎన్డీఏ అలయన్స్ లో టీడీపీ నుంచి ఉన్నారు. టూ థౌజండ్ నైన్టీన్ లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ప్రియతమ నాయకుడు ఈటెల రాజేందర్ గారు ఎంపీగా గెలవడం జరిగింది. మరి టూ థౌజండ్ నైన్ నుంచి మొదలు పెట్టుకుంటే two thousand twenty four two thousand twenty six లో ఉన్నాము. ఇన్నేళ్ల నుంచి కూడా ఎప్పుడైనా ఈ ఆర్యూబీలు ఆర్యూబీలు శాంక్షన్ అయినాయా? ఇప్పుడే ఎందుకైనాయి? ఇదే జనప్రియ ప్రాంతంలో కానీ, లేకపోతే తుర్కపల్లి బొల్లారం ప్రాంతంలో కానీ, లయోలా కాలేజ్ పోయే రైల్వే ట్రాక్ కానీ, వెంకటాపురం కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు శాంక్షన్ అని చెప్పి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ మీరు పోయి వెయ్యి కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసినామంటే మీరు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారా, కేంద్రంలో అధికారంలో ఉన్నారా? అసలు మీ మాటలు ఎవరు అధికారులు వింటలేరని చెప్పి ప్రజలు నవ్వుకునే పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఫస్ట్ మీరు అది తెలుసుకోండి. ఇప్పుడు మా మిత్రులందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు. మన జనప్రియ దగ్గర ఆరు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు, మన తుర్కపల్లి దగ్గర ఎయిట్ పాయింట్ ఎయిట్ సిఆర్, అదేవిధంగా మన Loyola college road twenty eight C R, అదేవిధంగా మన ఎంఈఎస్ కాలనీ నుంచి ఏదైతే మన ఫాదర్ బాలయ్య నగర్ సబ్ డివిజన్ ఉన్నటువంటి ఎస్ఎల్ఎన్ ఆర్కేడ్ వరకు three and half C R drainage pipe line కోసం, సూరేజ్ పైప్ లైన్ కోసము దాదాపు ఇరవై ఎనిమిది కాలనీలు ఉన్నటువంటి ఆ యొక్క ఆ ప్రాంతానికి మన ఈటెల రాజేందర్ ఎంపీ లాడ్స్ నుంచి నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మీరు అవాస్తవాలుగా చెప్తా ఉంటూ దాన్ని వక్రీకరిస్తూ ఫోర్ పాయింట్ ఫోర్ సిఆర్ అని చెప్పారు. అది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు మీకు సబ్మిట్ చేయాలా ఆ యొక్క పత్రాలు, ఏ విధంగా అతను ఏ విధంగా పోరాటం చేసిండు, ఎన్ని కోట్ల రూపాయలు ఎట్లా తీసుకొచ్చామని చెప్పి శ్వేతపత్రం మీకు విడుదల చేయాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా ఇప్పుడు మన స్టేట్ హైవే చూసుకుంటే, మల్కాజ్గిరి పార్లమెంట్ లో ముఖ్యమైన స్టేట్ హైవే చూసుకుంటే టూ థౌజండ్ నైన్ నుంచి తీసుకుంటే ఇన్ని ఏళ్ల నుంచి ఇరవై ముప్పై ఏళ్ల నుంచి కూడా ఆ హైవే మరి రోడ్డు భారతీయ జనతా పార్టీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.
భారత్ మాతాకి. ఈ రోజు ప్రెస్ మీట్ ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈటల రాజేందర్ గారు one and half years complete అయినాక ఆయన ఏమేం శాంక్షన్ చేశాడో, ఎక్కడెక్కడ ఆర్యూబీస్ ఆర్ఓబీస్ శాంక్షన్ చేయించాడో దాని గురించి స్థానికంగా ఎమ్మెల్యే గారు కౌన్సిల్ మీటింగ్ లో ఇవన్నీ ఆయన చేసిన అన్నట్టు క్లెయిమ్ చేసుకుంటున్నారు. అంటే వేరే విషయాలలో ఇప్పుడు మన జనప్రియ కాడిది ఆర్యూబీ ఎక్స్పాన్షన్ ఉంది సిక్స్ పాయింట్ సిక్స్ క్రోర్స్ తోని, అది టూ త్రీ డేస్ లోనే కొబ్బరికాయ కొట్టబోతున్నాము. ఈవెన్ మా మచ్చ బొల్లారం ఇంకోటి బొల్లారం మళ్ళా తుర్కపల్లిలో కూడా శాంక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈటల రాజేందర్ గారు సెంట్రల్ ఫండ్స్ తో చేయించినాయి కాబట్టి మేము అవన్నిట్లను ఈటల రాజేందర్ గారు ఏమేమి క్లెయిమ్ చేశారో శానిటరీ కానీ అవన్నీ క్లెయిమ్ ఉన్నాయి. మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి అందరికి తెలిపాము. దీనికి అందరు వచ్చినందుకు మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మర్రి రాసి ఉద్దేశించింది కాదు, ప్రజలకు డెవలప్మెంట్ గురించి మేము కొట్లాడుతున్నాము. అంతేగాని ఏదో మీరు కించపరచడానికి కాదు. మీరు ఇచ్చిన కౌంటర్కి మేము ఇవ్వాల్సి వచ్చింది అంటే మేము మా బీజేపీ ఎప్పుడు కూడా ఎవరు కౌంటర్ చేయలేదు. మేము డెవలప్మెంట్ నుంచే కొట్లాడినాం. ఇలాంటి మేము ఎప్పుడు మా కార్యకర్తలు కానీ ఎవరైనా ఆయన ఎందుకు అడుగున్నాం, ఆయన వెయ్యి కోట్లు తెచ్చినా వెయ్యి కోట్లు తెచ్చినా నువ్వు ఏడికైనా వెయ్యి కోట్లు తెచ్చినా అని చెప్పి దాని మీద మేము ప్రెస్ మీట్ పెట్టినాం. అంతకంటే లేదు ఉద్దేశం ఏం లేదని చెప్పి.
జై శ్రీరామ్. ఈనాడు అల్వాల్ సర్కిల్ భారతీయ జనతా పార్టీ తరఫున పెట్టినటువంటి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు మల్కాజ్గిరి నియోజకవర్గంలో మరి జిహెచ్ఎంసీ కౌన్సిల్లో మాట్లాడుతూ వెయ్యి కోట్ల రూపాయలు నేను ఫండ్స్ తీసుకొచ్చాను, డెవలప్మెంట్ చేస్తానని చెప్పి క్లెయిమ్ చేసుకుంటా ఉన్నాడు. సరే, మేము మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నాము, మీ వెయ్యి కోట్ల రూపాయలు ఎక్కడెక్కడ మీరు ఎప్పుడెప్పుడు ఏ ఆఫీసులో పోయారు, మన ఎంపీ గారిని ఎప్పుడెప్పుడు కలిసారు, మీరు మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మా మచ్చబొల్లారం డివిజన్ తీసుకుంటా ఉంటే జనప్రియ సర్కిల్ దగ్గర ఆ బ్రిడ్జ్ దగ్గర ఏదైతే ఉందో six point six C R crores తోనే అది శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా లయోలా కాలేజ్ రోడ్ లో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ఏదైతే ఉన్నదో ట్వంటీ ఎయిట్ సిఆర్ తో శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా తుర్కపల్లి దాదాపు అది ఫైవ్ సిక్స్ ఇయర్స్ తోనే శాంక్షన్ కావడం జరిగింది. ఇదంతా కూడా మా ఎంపీ ఈటెల రాజేందర్ గారు మరి సంబంధిత రైల్వే మినిస్టర్ మన అశ్విని అశ్విని వైష్ణవ్ గారితోని ఎన్నోసార్లు సంప్రదింపులు జరిపి వాటిని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. వాటికి మీరు అక్కడ నిలబడి మీరు పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకుంటూ మా వల్లనే వచ్చిందనంటే మీరు మీ వల్ల ఎట్లా వచ్చింది అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నాము. మీరు రాష్ట్రంలో అధికారంలో లేరు, మీరు కేంద్రంలో కూడా అధికారంలో లేరు. మీరు ఏ విధంగా మీరు శాంక్షన్ చేశారంటే మీ ప్రజలు స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మన స్టేట్ హైవే చూసుకుంటే మన ఏదైతే కరీంనగర్ హైవే ఉంటే దాదాపు రెండు వందల ఫీట్లతో అది రోడ్ ఎక్స్పాన్షన్ జరుగుతా ఉన్నది. ఇన్నేళ్ల నుంచి కూడా దాదాపు ముప్పై ఏళ్ల నుంచి కూడా ఇన్ని ప్రభుత్వాలు పోతా ఉన్నాయి, ఇంతమంది ఎంపీలు పనిచేసినారు, కానీ ఇన్నేళ్ల నుంచి కూడా అది ఎక్స్పాన్షన్ కాలేదు. కానీ ఇప్పుడే ఎందుకు అవుతా ఉన్నది? దానికి కారణం మా ఎంపీ ఈటెల రాజేందర్ గారు దానికి సంబంధించినటువంటి డిఫెన్స్ మినిస్టర్ తోని కానీ రైల్వే మినిస్టర్ తోని కానీ ఎన్నోసార్లు సంప్రదింపులు జరిపి దాన్ని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. రైల్వే చట్టంలో ఉన్నటువంటి యొక్క మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని బందీల బంద బంద విముక్తిని కావిస్తూ ఏఓసీ గేట్లను తెరిపించడం జరిగింది. అదేవిధంగా మెట్రో శాంక్షన్ గానీ, అదేవిధంగా M M T S second phase second phase గానీ, అదేవిధంగా మన ఎలివేటెడ్ హైవే ఎక్స్ప్రెస్ మన హైవే గానీ మొత్తం కూడా ఈటెల రాజేందర్ గారి చొరవతోనే ఈ శాంక్షన్ కావడం జరిగింది చెప్పి మేము స్పష్టం చేస్తా ఉన్నాము. మా దగ్గర ఎవిడెన్సెస్ మీకు సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న సుచిత్ర సెంటర్ లో ఆ యొక్క ఏదైతే మన రైల్వే స్టేషన్ ఉందో అది ప్రజలకు అందుబాటులో లేదు, దాని ప్రజలకు అందుబాటులో తీసుకోవాలని చెప్పి కూడా మన ఈటెల రాజేందర్ సందర్శించి స్పష్టం చేయడం జరిగింది. ఎప్పుడు చూసినా ఇప్పుడు కూడా ప్రజలు ఢిల్లీలో ఉన్నారు. మా ఎంపీ ఈటెల రాజేందర్ గారు ప్రజలకు ఏం జరగాలని చెప్పి దాని మీద ఆలోచన చేస్తా ఉంటారు. పొద్దున చేస్తే రాత్రి వరకు కూడా దాని మీద తిరగడం జరుగుతూ ఉంటుంది.
మన మర్రి రాజశేఖర రెడ్డి గారికి స్థానిక సమస్యలనే పట్టించుకోవడం చేత కాదు. ఇక్కడ ఉన్నటువంటి అల్వాల్ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువుల గుర్రపుడెక్క తీయడం చేత కాదు. శానిటేషన్, రోడ్ల విస్తరణ, రోడ్లు వేయడం కానీ ఏది కూడా ఇక్కడ పట్టించుకోకుండా మీ పరిధిలో పరిధిలో లేనటువంటి అంశం ఉన్నటువంటి కేంద్ర స్థాయిలో అంశాన్ని కూడా నేనే శాంక్షన్ చేయించడం అంటే అంటే కూడా ప్రజలు హాస్యాస్పదంగా నవ్వుతా ఉన్నారు. అటువంటి పరిస్థితిని తెచ్చుకోవద్దు, మీరు గౌరవంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.